Kamareddy జిల్లా బీబీపేట మండల కేంద్రంలో ఊరడమ్మకు ఘనంగా పూజలు నిర్వహించడం రెండో వార్షికోత్సవం సందర్భంగా గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. ఇట్టి కార్యక్రమంలో గ్రామ పెద్దలు, అన్ని కులస్తులు, ప్రజలు అమ్మవారికి సాయంత్రం దాకా వడిబియ్యం పోయటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
నమస్కరోమి, ధారయామి. ఓం సత్యో జాతం ప్రపద్యామి సత్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలహచరణాయ
వస్తారు వస్తారు. దిగురు కిందికి అన్న భువన్ దిగు, కొంచెం దిగు. రాజన్న రాజన్న జర
స్వామి.
అన్న నువ్వు పట్టుకో, నువ్వు మంచిగా వస్తావు. రాజన్న తీసుకోవాలనుకున్నా.
ఈరోజు ఊరడమ్మ వార్షికోత్సవం. మరి కొన్ని వేల సంవత్సరాల క్రితం స్థాపించిన ఊరడమ్మ గుడి గత మూడు సంవత్సరాల క్రితం నూతనంగా నిర్మించి మరి ప్రతిష్ట చేసి మరి గ్రామం అంతా కూడా పాడి పంటలతో పశువులతో చల్లగా ఉండాలని గ్రామస్తులు అందరూ కోరుకొని నిర్మించినటువంటి దేవాలయం. దానిలో భాగంగా ఈరోజు మూడవ వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతున్నది. మరి పిలవగానే అన్ని కుల సంఘాల పెద్ద మనుషులు, యువకులు, ఉత్సాహవంతులు, మరి వ్యాపారస్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు అన్ని కుల సంఘాల సభ్యులకు, సంఘ సంఘ అధ్యక్షులకు, కార్యదర్శులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఊరడమ్మ ఆలయ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వారందరికీ కూడా. మరి అలాగే మరి వర్షాకాలం వచ్చింది కాబట్టి పాడి పంటలతో పశువులతో మరి చెరువు ఈ గుడి నిర్మించినప్పటి నుంచి కూడా చెరువు మత్తడి దుంకుతా ఉన్నది కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దుంకంది మత్తడి దుంకుతా ఉన్నది. మరి ఎప్పటిలాగా ఈ సంవత్సరం కూడా అమ్మవారు ఆయురారోగ్యాలతో చల్లగా ఉంచుకొని మరి చెరువు నింపాలని ప్రజలందరూ కోరుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. మరి అమ్మవారు కంపల్సరీ కూడా మాకు ఆ నమ్మకం ఉన్నది, ఈసారి కూడా చెరువు నిండి మత్తడి దుంకుతుందని. మరి ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, ఆ పెండింగ్ పనులు కూడా కొద్ది రోజుల్లో మాట్లాడేసి ఈ యొక్క ఆ గుడి గుళ్ళ ఆలయానికి కానీ మరి గ్రామ అభివృద్ధి కోసం కానీ సహకరిస్తున్నటువంటి అన్ని కుల సంఘాలు అందరికీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం. జై ఊరడమ్మ.